పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో తన గేదెను కొంతమంది యువకులు మానభంగం చేశారని కలెక్టర్ నాగరాణికి ఫిర్యాదు చేసిన యజమాని. గంజాయి మద్యం సేవించి మానభంగం చేశారని ఆరోపిస్తున్న గేదె యజమాని. వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో ఈ నెల 4వ తేదీ రాత్రి జరిగిందంటున్న యజమాని పిల్లి సీతారామయ్య. తన గ్రామానికి చెందిన కొంతమంది యువకులు గంజాయి మద్యం సేవిస్తూ చాలా దారుణాలు చేస్తున్నారని కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ నెల 7వ తారీఖున వీరవాసరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోనందుకు గ్రీవెన్స్లో కలెక్టర్కు ఫిర్యాదు చేశానని తెలిపారు. కలెక్టర్ ఆదేశాలతో స్పందించి వెటర్నరీ డాక్టర్తో గేదెకు వైద్య పరీక్షలు నిర్వహించి విచారణ చేపట్టిన పోలీసులు.
3వ తారీఖు నైట్ అండి, తెల్లవారుజామున లచ్చివారం అనగా 3వ తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదెని లోపల కట్టి మేత కట్టేసేసి ఆప కట్టేసి వెళ్ళిపోయానండి. తెల్లారి లచ్చివారం అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ రోడ్డు పక్క నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదె లేకుండా చేసేసారండి. దాన్ని మెల్లిమెల్లిగా పాకలు బయటికి తీసుకొస్తుంటే గేదె నడలేకపోతుంది. అప్పుడు డాక్టర్ గారికి ఫోన్ చేసి, సింగు పశువుల డాక్టర్ గారికి ఫోన్ చేసి ఆయన రప్పించి 4 ఇంజక్షన్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదెని ఎవరో రేపు చేశారు, పడగొట్టేశారు, ఏరే ఎత్తులు మీకు తెల్లలేదండి, నాకు తెల్లలేదు, నాకేమీ తెల్లలేదండి, ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వైద్యం చేయమన్నాను. డాక్టర్ గారు 5 రోజులు ఇంజక్షన్ చేసి ఇంకంతకంటే ఎక్కువ చేస్తే డాక్టర్ మళ్ళీ పాలు ఏమి ఉండవు, మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు డాక్టర్ గారిని సమర్థించి హోమియోపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు. నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి. తర్వాత మా అబ్బాయి ఎవరు భీమవరం ఉంటే ఆరు కౌరంపి 2 రోజులకి ఆరు ఖాళీ లేక 2 రోజులకి వచ్చారండి. ఆదివారం నా స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చినప్పుడు ఆదివారం వారం అయిపోయింది, నాకు ఎటువంటి సందర్భం అందలేదు. అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పీటర్ గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను.
ఏమన్నారు?
కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను, దాన్ని నేను పంపిస్తాను, పశువుల డాక్టర్ గారికి ఈ టీవీ నాటి పంపిస్తాను, తర్వాత మనం నేను ఏం చేయాలని చెప్తానని కలెక్టర్ గారు.
11 o'clock a.m.
ఇప్పుడు రోజునండి ఇక్కడికి వచ్చి గంజాయి మందు అవి తాగుతున్నారండి. ఆ తాగిన వాళ్ళు పని చేసని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి.
మీకు ఎలా నిర్ధారణ అయింది?
తాటగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాటగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి డాక్టర్ గారు నిర్ధారణ చేశారు.